ఒంటరైన ఏనుగు పిల్లను దాని తల్లితో కలిపేందుకు తమిళనాడు అటవీ అధికారులు తీసుకున్న చర్యలు ఎనిమిదోసారి విఫలమయ్యాయి. దీంతో ఆ మూడు నెలల వయసున్న పిల్ల ఏనుగును మధుమలై జాతీయ పార్కుకు తరలించారు. కోయంబత్తూరులో కొన్ని రోజుల క్రితం ఓ ఆడ ఏనుగు అస్వస్థతకు గురై కదల్లేని స్థితిలో అటవీ సిబ్బందికి కనిపించింది. దానికి రోజుల తరబడి సిబ్బంది చికిత్స అందించారు. ఆ సమయంలో పిల్ల ఏనుగు తల్లినే అంటిపెట్టుకుని ఉండిపోయింది. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ గున్న ఏనుగు మరో గజరాజుల మందతో కలిసిపోయింది. అనంతరం పూర్తిగా కోలుకున్న తల్లిని సిబ్బంది అడవిలో విడిచిపెట్టారు. అయితే చేరదీసిన మంద కాస్త ఆ గున్న ఏనుగును దూరం చేశాయి. దీంతో ఆ గున్నను తల్లితో తిరిగి కలపాలని సిబ్బంది భావిస్తుండగా అది కూడా దాన్ని తిరస్కరిస్తోంది. ఫలితంగా ఆ గున్న ఏనుగు ఒంటరిదైపోయింది.
அப்படி அப்படியே சர்ரா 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 சார் ஓகே ஓகே ஓகே. விட்டுங்கிறான் பாரு.